బైబిల్లో మనం గమనించినప్పుడు సంఘము అనేటువంటిది మనుష్యుడు సృష్టించింది కాదు అనేటువంటిది మన నమ్మకం. సంఘాన్ని ఎవరు కూడా సృష్టించలేదు. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నామండి, మేమే సంఘానికి రాం, మీరు పోండి, మేమే సంఘానికి రాం. ఒకసారి ఒకళ్ళు అన్నారు, ఈ సంఘాలన్నీ చూసి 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 వాళ్ళు విసిగిపోయారట. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు వీళ్ళు కొట్టుకోవటం, ప్రతి సంఘంలో కూడా ఏదో ఒక సమస్య ఉండటం, ఈ సమస్యలన్నీ కూడా చూసిన తర్వాత మేము విసిగిపోయాం, కాబట్టి మేము ఏ సంఘానికి రాం. మరి మీరు ప్రార్థన ఎలాగంటే, ఇంట్లోనే మాకు వచ్చిన ప్రార్థన మేము చేసుకుంటాం, ఇంట్లోనే మేము బైబిల్ చదువుకుంటాం, మేము పాటలు పాడుకుంటాం, మాకు వచ్చినటువంటి ప్రార్థన మేము చేసుకుంటాం, మేము అలాగే దేవుని దగ్గరికి వెళ్తామని అన్నారు. అలా దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం ఉందా? సంఘం అవసరం లేదా? సంఘమే అవసరం లేకపోతే మనం గమనించేటువంటి వచనం అపోస్తల కార్యగ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తూ ఉంటాడు. అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనం మనం గమనించినప్పుడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము. ఈరోజు మిమ్మల్ని ఒక 4 లీటర్ల బ్లడ్ అడిగారు, ఇస్తారా? ఏంటి 4 లీటర్లు అని అంటారేమో. పో 4 లీటర్లు కాదు, ఒంట్లో ఉన్నటువంటి బ్లడ్ అంతా చివరి చుక్క వరకు అడిగారు, ఇస్తారా? అసలు ఎవరు?
మంచిది అని అంటారు. బ్లడ్ డొనేట్ చేస్తే
అయితే ఎవరైనా ఒకవేళ ఎదుటి వాళ్ళు బ్రతకాలని మనం కోరుకుంటాం కాబట్టి మనకు కొంచెం కష్టమైనా మనకు ఇబ్బంది అయినా ఇవ్వటానికి మనం ముందుకు వస్తాం. కానీ శరీరంలో ఉన్నటువంటి రక్తమంతా ఇవ్వాలి అంటే మాత్రం ఇవ్వలేము. ఎందుకంటే అది ఎదుటి వాళ్ళకి మేలు చేస్తుందేమో కానీ మనకి హాని చేస్తుంది. రక్తము దేహానికి ప్రాణము. ఎప్పుడైతే రక్తం ఇచ్చేసామో మన ప్రాణం పోతుంది. క్రీస్తు ప్రభు లిటరల్గా తన ప్రాణాన్ని ఇచ్చేశాడు. ఎందుకొరకు ఇచ్చాడు? సంఘమే అవసరం లేకపోతే ఎవరిలలో కూర్చొని వాళ్ళు ప్రార్థన చేసుకునే అవకాశం ఉంటే, అలా పరలోకానికి వెళ్ళిపోయే అవకాశం ఉంటే అసలు క్రీస్తు ప్రభు ప్రాణం ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అంటే మీకున్న మాత్రం తెలివి, నాకున్న మాత్రం తెలివి ఆయనకి లేదా? అంటే మీకంటే నాకంటే ఆయన తెలివితో కూడా మీరు అనుకుంటున్నారా? అవసరం లేని దాని కొరకు రక్తం ఇవ్వటానికి సంఘం కొరకు తన రక్తమే ఇచ్చేశాడు అంటే క్రీస్తు ప్రభుకి తెలియలేదా దాని విలువ? అప్పుడప్పుడు మనం మోసపోతూ ఉంటాం. ఒకసారి కొందరు ఏం చేస్తారంటే, ముఖ్యంగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఈ చదువు రాని వాళ్ళకి భలే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. చదువుకున్న వాళ్ళని భలే సులభంగా బురిడి కొట్టిస్తారు. ముఖ్యంగా నిశానీలు ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళకి ఒక ఫీలింగ్ ఏంటంటే మాకు చదువొచ్చు కాబట్టి మాకు అన్నీ తెలుసు అని అనుకుంటారు. వాళ్ళు ఈ చదువు వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చదువు రాని వాళ్ళని చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. కాకపోతే ఆ చదువు రాని వాళ్ళు చేసే అంత సులభంగా ఈ చదువు వచ్చిన వాళ్ళని ఎవరూ మోసం చేయలేరు. వాళ్ళే అంటారు, బాబు గారు మీకు అన్నీ తెలుసు, మీరు చదువు వచ్చిన వాళ్ళు, ఇంక మేమేం చెబుతామండి అంటారు. అక్కడే సగం పడిపోతారు. నాకు అన్నీ తెలుసు అన్నాడు, ఇప్పుడు తెలియదంటే కుదరదు అని చెప్పేసి తెలుసులే అంటాడు. ఇంక మీకేం చెప్తానండి, దీని ధర ఇంత అంటాడు. సరే అయితే అంటాడు.
నిజంగా మీరు చూడండి, నేను చెప్పానని కాదు, మీరు చాలా చోట్ల చూడండి, ఈ చదువు రాని వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళని బలేబురుడి కొట్టిస్తారు. మాకు విజయవాడలో కూడా ఇళ్ళ వెంట తీసుకొని వస్తారు సామాను, 100 రూపాయల సామాను 400-500కు అమ్ముతారు. ఏది చదువు వచ్చిన వాళ్ళకైతే. చదువు రాని వాళ్ళు అనుకోండి, దానికి ఎందుకు అంత, అది 100 రూపాయలు కాదు 50 చేసిద్ది అంటారు. వెంటనే లైన్లోకి వచ్చి అలా కాదులే పడదులే 100 రూపాయలకి ఇవ్వండి అంటారు. ఈ చదువు వచ్చిన వాళ్ళు అలా అడగలేరు, ఎందుకంటే అసలు వాళ్ళకి తెలియదు. వాస్తవంగా చదువచ్చు కానీ చాలా విషయాలు రావు వాళ్ళకి. నేను ఏదో మ్యాథ్స్ స్టూడెంట్స్ అనుకుంటారు, మీకు మ్యాథ్స్ వచ్చు కానీ ప్రపంచం రాదు. ప్రపంచంలో మనుషులేంటి, మనస్తత్వాలు ఏంటి, ఏ వ్యవహారం ఏంటి, ఇవన్నీ తెలియదు. కానీ చదువు రాని వాళ్ళకి ఇది బాగా తెలుసు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, క్రీస్తు ప్రభు కూడా అలాగ మనకులాగా చదువు వచ్చిన వాళ్ళలాగా మోసపోయాడా? సంఘం విలువేంటో తెలియకుండానే దాని కొరకు ఓవర్ ప్రైస్ చెల్లించాడా ఆయన? లేదు. క్రీస్తు ప్రభు విషయంలో అది ఎప్పటికీ కూడా జరగదు. ఆయన అనంత జ్ఞాని, ఆయన దేవుడు, ఆయనకి లేనటువంటి జ్ఞానం ఏమీ కూడా లేదు. కాబట్టి ఆయన రక్తాన్ని ఇచ్చాడు అంటే ఖచ్చితంగా ప్రతి పెన్ని, అంటే ఆయన చెల్లించినటువంటి చివరి రక్తపు బొట్టు వరకు దాని వెల అంత కాబట్టి, దాని విలువ అంత ఉంది కాబట్టి దాన్ని చెల్లించాడు. కాబట్టి ఈరోజు ఎవరు కూడా సంఘాన్ని తక్కువ అంచనా వేయటానికి లేదు, దాన్ని విలువ తక్కువ దానిగా చూడటానికి లేదు. మాకు చర్చ ఏం అవసరం లేదు, మేము ఇంట్లో కూర్చుంటాం అనటానికి లేదు. సంఘం అనేటువంటిది చాలా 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 అవసరం. ఒకవేళ మీకు అవసరం లేదేమో కానీ క్రీస్తుకు అది చాలా అవసరం. ఎంత అవసరం అంటే దాన్ని ఆయన కొనుగోలు చేయటానికి తన చివరి రక్తపు బొట్టు వరకు ఇచ్చాడు. ఇంకా చెప్పాలి అంటే దాని కొరకే ఆయన పరలోకం నుంచి భూమి మీదకు వచ్చాడు. ఈరోజు దేవునికి క్రీస్తు ప్రభుకు మాత్రమే కాదు, మనకి సంఘం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకు అది అవసరము అంటే అపోస్తుల కార్యగ్రంథం మనం గమనించేటప్పుడు 2వ అధ్యాయము 27వ వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయము మనం గమనించేటప్పుడు 27వ వచనము మనం చూసినట్లయితే, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. 41వ వచనంలో చెప్పాడు, ఆల్రెడీ పేతురు చేసినటువంటి ప్రసంగాన్ని విన్నటువంటి 3000 మంది బాప్తిసం పొందారు, 3000 మంది చేర్చబడ్డారు. ఆ తర్వాత అపోస్తులు రోజు వాక్యాన్ని చెప్తున్నారు, రోజు వాక్యాన్ని వినేవాళ్ళు వింటూ ఉన్నారు, రోజు రక్షణ పొందే వాళ్ళు పొందుతూ ఉన్నారు. ఈ రక్షణ పొందేటువంటి వారందరూ కూడా సంఘములో చేర్చబడుతూ ఉన్నారు.
కుదరదు, ఖచ్చితంగా కుదరదు.
ఎందుకంటే బైబిల్ మనం చదివేటప్పుడు బైబిల్ ఒక సంఘాన్ని గురించి మాట్లాడుతుంది. ఆ సంఘం అనేటువంటిది దేవుని దృష్టిలో చాలా విలువైనది. ఎంత విలువైనదంటే ఈరోజు మన ఆస్తి అంతా కూడా అమ్మి ఏదైనా ఒక వస్తువును కొంటున్నామంటే అది ఎంత విలువైనదని మనం అనుకుంటే మన ఆస్తి అంతా మన జీవితం అంతా పెడతామో, క్రీస్తు ప్రభు తన రక్తం అంతా ఇచ్చి సంపాదించినటువంటి సంఘము, ఇక అంతకంటే వర్ణించడానికి మాటలు లేవు. ఆయన రక్తం అంతా కూడా ఇచ్చి, ఆయన ప్రాణం ఇచ్చి సంపాదించిన సంఘము, అది అవసరం లేదు అనే గనక మనం అనుకున్నట్లయితే మన అంత పొరపాటు పడేటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి దేవునికి అది అవసరమని అనిపించింది.
క్రీస్తు ప్రభుకు అది అవసరం అని అనిపించింది. అపోస్తుల ప్రాణాలు కూడా ఆ సంఘాల కొరకే పెట్టారు. మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవుల ప్రాణాలు కూడా ఆ సంఘం కొరకే పెట్టారు. కాబట్టి ఆ సంఘం అనేటువంటిది వారందరికీ అవసరం అనిపించింది. కాబట్టి ఈరోజు మనము ఆ సంఘాన్ని గురించి ఖచ్చితంగా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది.